సవాల్ బాబు ఇదలకి రానా?
సైకిల్ గుర్తు కొట్టు వేయండి. ఏమయ్యా, సైకిల్ గుర్తు కొట్టు.
కబ్బా భాష మహమ్మద్ చేయడం జరుగుతుంది. ఇంకా మహమూద్, నూర్, సుభాన్, బాబా, బడా
అంతా వెనక్కి పడండి. వేసుకున్న అంతా వెనక్కి రమ్మని, వెనక్కి రమ్మని.
గౌస్.
ఈరోజు మంచి శుభదినము. ఎందుకంటే నేను ఇక్కడ కుర్రపాడులు మా అభిమానులు ఉండారనేది ఎప్పటి నుంచో ఉన్నా కూడా, పూర్వీకుల నుంచి కూడా ఇక్కడ ఉన్నా కూడా, నా వెంట నడుతాంలే అన్నా కూడా నేను కష్టపడి చేద్దాం పాటి ఒక గంట అంటే లేదు లేదు అట్లా పోతున్నాం ఇట్లా పోతున్నాం అంటున్నారు. పెద్ద ఆయనకు టికెట్ వస్తానే నేను కూడా ముందే హెచ్చరించి తప్పకుండా మనం పెద్ద ఆయనకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నేను కూడా వీళ్ళను కోరుకోవడం జరిగింది. వీళ్ళు నా కోరిక మేరకు తప్పకుండా మనం పెద్ద ఆయన గెలిపించుకోవాలా అనే పట్టుదలతో YCPలో వీళ్ళు బాగా పనిచేశారు. ఎందుకో అక్కడ అగౌరవంగా ఉంది, బాగలేదు, మాకు మర్యాదలు కూడా తక్కువ ఉన్నాయి, ఏదో మేమేం డబ్బులు ఆశించలేదు అని చెప్పడంతో సర్లే రండి, మన పెద్ద ఆయన దగ్గర బాగా పనిచేస్తాం, మనం కష్టపడదాం, పెద్ద ఆయన ఎమ్మెల్యేగా చేసుకున్నాం.
ఈ దినము మా రామచంద్రుడు అన్న పిలుపు మేరకు ఈ పార్టీలో మేము చేరడం జరిగింది. రామచంద్రుడు అన్న మా దగ్గరకు వచ్చి, బాబు మీరు ఈసారి ఖచ్చితంగా పెద్ద ఆయనకు సపోర్ట్ చేయాలి, మీరు సపోర్ట్ చేస్తున్నారని నేను పెద్ద ఆయనకు హామీ ఇచ్చాను. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి పెద్ద ఆయనకు సపోర్ట్ చేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పెద్ద ఆయనకు మరోసారి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించాలని, ఆర్మిషన్లు కృషి చేయాలని చెప్పి ఈ పార్టీలో మమ్మల్ని చేర్పించడం జరిగింది.
భారతదేశంలో పార్లమెంటుకు జరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషను ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించింది. మే 13వ తారీఖున మన ప్రొద్దుటూరులో, కడప జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో భాగంగా 2-3 రకాల పార్టీలు ఉండబడిన వారికి తెలుగుదేశము, వైఎస్ఆర్సీపీ, బీజేపీ, జనసేన ఇవన్నీ పార్టీలు కలిసి కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. మరి మనమందరం కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి అందరూ కూడా తెలుసుకున్నాం. ఆయన ఏదో గతంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ఆయన రాజశేఖర రెడ్డి గారు ఎంత బాగా పరిపాలన చేశారో ఆయన కంటే ఎక్కువగా పరిపాలన చేస్తారని మీరందరూ ఆలోచన పడి మంచి మెజారిటీ ఇచ్చి ఆయన గెలిపించడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎవరు కలవాలన్నా కూడా అందుబాటులో ఉన్నాడు. ఎమ్మెల్యేలు కలవాలనే అందుబాటులో ఉన్నాడు, మంత్రులు కలవాలనే అందుబాటులో ఉన్నాడు. ప్రజలు ఏదన్నా కారణాల వల్ల పోయి ఆయన కలుస్తామనేటట్టుంటే కూడా ఎవరికి మాట్లాడేదానికి అవకాశం ఉండదు. అటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు లోపల ఉంటాడు, ప్రజలతో ఉన్నారు. కొన్న మీటింగులకు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో మాట్లాడము, చేయకపోవడము, కలవడం తప్పక ఆయనను కలిసి మన బాధలు చెప్పుకోవాలంటే అందుబాటులో ఉన్నాడు, ఆయన అవకాశమే లేదు. వాళ్ళ తండ్రి గారు ఉండేటప్పుడు ముఖ్యమంత్రిగా ఇట్లా వరుస కూర్చుంటే ఈ నుంచి ఆ సగం దూరం వరకు పోయి ఆయన ముఖ్యమంత్రి ఇంటి దగ్గర కూర్చుంటే ప్రతి ఒక్క మనిషిని మాట్లాడించేవాడు. ప్రతి ఒక్క అర్జీని తీసుకొని వారి సమస్యలు పరిష్కారం చేసేదానికి అధికారులకు చెప్పి కృషి చేసేవాడు ఆయన. మరి ఈయనైతే మనుషులకే కనపడు. కొంతమంది చెప్తుంటాడు, ఇంట్లో నుంచే ఆఫీసర్ల దగ్గరికి వస్తా అంటాడు, వాళ్ళు మాట్లాడుతుంటారు, మాట్లాడితే బయటికి పోతుంటారు, బయటికి వచ్చేదానికి పోయే వాళ్ళు కూడా తెలియదని. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పొద్దు అప్పుల గదిలో కూరుకొని పోయి ఉంది. మనందరి మీద ప్రతి తల మీద 2.5 లక్షల రూపాయలు అప్పు ఉంది. ఇప్పటికీ అప్పులు తీసుకొస్తున్నారు. నెల నెల ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితులు లేదు. మెడికల్ వాళ్లకు ఏదైనా పోయి ఆర్థిక సాయం చేసే పరిస్థితులు లేదు. మరి కొన్ని ఉచితంగా పెట్టిన వైద్యాలకు ఆసుపత్రుల్లో పోయి మనం చేయించుకుంటే ఆసుపత్రుల్లో చేసిన కోట్ల రూపాయలు వాళ్ళకు పెండింగ్ ఉండే కారణంగా ఆసుపత్రుల్లో వాళ్ళు కూడా ఏం చేయడం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. గతంలో 16 నెలలు జైల్లో ఉన్నాడు. 16 నెలలు జైల్లో ఉండబడిన కాలంలో వాళ్ళ తల్లి విజయమ్మ గారు, వాళ్ళ చెల్లెలు షర్మిల గారు దాదాపు 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మా అన్న ముఖ్యమంత్రి కావాలని వాళ్ళందరూ కూడా కష్టపడి బాగా పనిచేసి 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది వాళ్ళ చెల్లెలు. ప్రజలు దోచుకుంటున్నారు. బైపాస్ రోడ్లో మన భూమి మనం అమ్ముకోవాలంటే ఆయనకు డబ్బు కట్టాలా? కొనేవాడు డబ్బు కట్టాలా, అనేవాడు అమ్మేవాడు డబ్బు కట్టాలా? మరి ఎక్కడైనా పంచాయతీలు వస్తే డబ్బులు కట్టాలా? వర్గాల ఎవరందరికీ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరికీ కూడా న్యాయం జరగడం లేదు. ఈ రాష్ట్రంలో ఈ దఫా ఎన్నికల్లో ముఖ్యమంత్రిని మార్చాలని ప్రభుత్వం అందరూ ప్రజలు ఆలోచిస్తున్నారు. అసలు వెస్ట్ గోదావరి, కృష్ణా, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అయితే అక్కడంతా వస్తే 4 సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్తాడు. కాబట్టి మనమందరం కూడా ఈరోజు రామచంద్రారెడ్డి గారి గ్రామం నుంచి ఇక్కడ నుంచి చాలా మంది చేరినారు. వారందరూ కూడా ఆయనే మాట్లాడి మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి ఈరోజు మమ్మల్ని అందరినీ పిలిపించి వారిని తెలుగుదేశం పార్టీలో చేర్పించిందని ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన మా మిత్రుడు రఫీ గారికి, ఆయనతో పాటు చేరిన అందరూ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలకు అందుబాటులో ఉండాలని. అందుకని ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎప్పుడు వచ్చినా ఉదయం 6 గంటల బట్టి ఎన్నికల్లో నాకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళందరికంటే మీకు నాకు టికెట్ కావాలని కోరుకుని నాకు టికెట్ ఇప్పించిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.